ఇదేంట్రా ఇంత సైలెంట్ గా ఉంది?
దీన్ని చూస్తే నాకేదో అనుమానంగా ఉంది.
రే కరిచే కుక్కలు అరవురా.
ఒరేయ్, కుక్కల్ని ఎలా మచ్చిక చేసుకోవాలో ఈ చీచాకు బాగా తెలుసు. నేను డీల్ చేస్తాగా. ఏమ్మా ఆకులేస్తుందా? బాయ్ తాతవా? నా జింగుడులే, నా జూలీలే, నా టామీలే. చూసారా ఎలా లైన్లో పెట్టాను? That is చీచా.
అయ్యో బాబోయ్!
కుక్క, నీ అక్క ఈ చీచాగాడి దాపత్తి మీద తెప్పేస్తావే.
రే
నిన్ను వదలనే ఈ రోజు నువ్వు నేను తేలిపోవాల్సింది.
రే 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 ఆగరా రే చీచా రే తొందరపడకరా రే రే ఆవేశపడకరా రే ప్లీజ్ రే రే కాస్త ముందు వెనకాల ఆలోచించరా.
వస్తున్నా, ఆగండ్రా, నన్ను పట్టుకోకండ్రా, వదలండ్రా రే, నన్ను వదలను అని చెప్పేస్తా. అసలే దెబ్బ అయితే ఇంకా కోసరే ఆలోచించమంటావా?
వద్దురా. రే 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 రే
కుక్క అమ్మయ్యా, జింగి చక్క. అమ్మా రే, కుక్క సచ్చిందిరా.
రే వెంటనే దీన్ని వదిలించుకోవాలరా.
అమ్మయ్యా, వదిలించుకున్నావు.
ఏంటండి?
కుక్ అండి, క్యూట్ డాగ్.
నచ్చిందా? అయితే తీసుకెళ్ళండి.
ఎక్కడికి?
మీ ఇంటికి.
ఉంటేగా.
అదేంటి?
అది ప్లేస్ ఉంటేగా అంటున్నాడు.
పర్లేదు, బయట ఉంచండి.
సామాన్లా?
డౌటా? మీరు దాన్ని తీసుకెళ్ళడం నేను చూశాను.
చూసావా?
చూసావా?
చాలా కష్టపడ్డారు. దీన్ని మీరు మీ ఇంటి దగ్గరే వదిలేసినా మీకంటే ముందే నా దగ్గరికి వచ్చి ఉండేది.
ఎంత మోసపోయాం.
మున్నా
జరగాల్సింది జరిగాక పోకూడదు పోయాక అనుకోలే లాభం.
ఓ మేడం, చిన్న డౌట్.
ఏంటి?
ఇది స్పెషల్ క్వాలిటీస్ ఉన్న డాగ్ కదా, ఇది కరిస్తే మా చిచ్చాకు బొడ్డు చుట్టూ పదహారు ఇంజక్షన్లు చేసుకోనక్కర్లేదు కదా?
అక్కర్లేదు, చోట ఒక్క ఇంజెక్షన్ చేయించుకుంటే చాలు.
Thank you.
ఏంట్రా మా క్యాంటీన్లోకి వచ్చారు?
అందుకనే వెళ్ళిపోతున్నాం.
ఆగండ్రా, కండిషన్స్ మర్చిపోయారా? మా ఏరియాకొస్తే ఏం చేయాలో తెలుసు కదా?
You can run and hide, 'cause we are the law.
ఏంట్రా మగాణ్ణని గుర్తొస్తోందా? వన్ టూలు చెప్పాలా?
Get fly, we're getting nearer. Yeah. System it is on your back. On the count of the one and two, you gonna clean our shoes.
రేయ్ తలెత్తరా.
కండిషన్ కండిషనే, మీరు ఇచ్చిన పనిష్మెంట్ ఇంకా పూర్తి కాలేదు.
ఏరా గేమ్స్ ఆడుతున్నావా?
ఆహా, సో అత్తన్నా.
ఏంటి?
పదరా.
కార్ కోసం వెయిటింగా?
Yeah.
పద, నా బైక్లో డ్రాప్ చేస్తాను.
రే భానుగాని వాడి బైక్ గాని ఎక్కిందనుకో, నీ love story close.
What is this?
ఎవడో సాడిస్ట్ గాడు పప్పులుగా మంటించాడు.
నా కార్ వచ్చేసింది. Shall we meet tomorrow?
Yeah sure.
See you, bye.
రే ఇంకా నా వల్ల కాదురా. ఫ్రెషర్స్ డే వారం తర్వాత వద్దు, రేపే సెలబ్రేట్ చేసుకుందాం.
దేవ్ దేవ్ దేవ్, ఆ బాబిగాడు బానుకు దగ్గర రావడానికి ఫ్రెషర్స్ డే పార్టీని అర్జెంట్గా అరేంజ్ చేశాడా.
దేవ్, వాణ్ణి ఆ అమ్మాయి ముందే అవమానించాలి. వాళ్ళని డామినేట్ చేసి మనం కూడా ఫ్రెషర్స్ డే చేయాలి.
మన వల్ల కాదురా.
ఎందుకు?
వాళ్ళు శ్రేయం తీసుకొస్తున్నారా.
శ్రేయ వాళ్ళ కోసం వస్తుంది, మన కోసం ఆడుతుంది.
ఏంటి న్యూసెన్స్? కిడ్నాప్ చేసి నన్ను ఇక్కడ తీసుకొస్తారా?
ఓం శ్రీయాయ నమః, ఓం శ్రీ శ్రీ శ్రీయాయ నమః.
శ్రీ శ్రేయ ఏక్ బార్.
శ్రియా, నువ్వు వచ్చింది లైలా కాలేజీలో డాన్స్ చేయడానికి, కానీ నువ్వు డాన్స్ చేయాల్సింది మా ఈ గవర్నమెంట్ కాలేజీలో. కాదు కూడదని మొండికేసావో నీ కాలు మొక్కుతా, నీకు దండం పెడతా చేయమ్మా, నీ పుణ్యం ఉంటది.
ఆ రిచ్ కాలేజీ వాళ్ళు థియేటర్ రారమ్మా, సినిమా హిట్ అయ్యాక డివిడియోలని ఈ సీడీలో చూస్తారు.
కానీ మేము సినిమా బాగున్నా లేకపోయినా నీ కోసం పదిసార్లు చూస్తాం. ప్లీజ్ చేయమ్మా.
శ్రేయాజీ, మా కాలేజ్ బాత్రూమ్ డోర్ మీద మీ బొమ్మే అంటించాం తెలుసా? మీరే మా డ్రీమ్ గర్ల్.
శ్రేయ గారు క్షమించండి, మా దగ్గర డబ్బు లేకపోయినా మీరంటే చెప్పలేనంత అభిమానం ఉంది. రుబాబ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకుని అయితే రాగలిగాం, కానీ మీ మనసు నొప్పించి మీతో డాన్స్ చేయించలేం. పదండి, మిమ్మల్ని కాలేజీలో డ్రాప్ చేస్తాను.
మీ అభిమానం చూస్తుంటే నాకు ముచ్చటేస్తోంది. మీ కుర్రాళ్ళ కోసం డాన్స్ చేస్తాను.
Cheating, bluffing, function plan మొత్తం ఖరాబ్ అయింది.
Don't worry, మనం ఈ రోజే సెలబ్రేట్ చేసుకుందాం.
ఓకే.
భానుని ఇంప్రెస్ చేద్దాం అనుకున్నాం, అది రివర్స్ అయ్యి బాబీ గారు సింపతి కొట్టేశాడు.
Hi
Dear friends, welcome to unusual and innovative party thrown by Bobby. ఎప్పుడు ఒకరితోనే ఫ్రెండ్షిప్ చేస్తే రొటీన్. అందుకే ఇక్కడికి వచ్చిన అమ్మాయిలంతా వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ కి సంబంధించిన వస్తువును ఏదైనా ఆ టేబుల్ మీద పెట్టాలి.
బైక్.
ఓకే, తర్వాత పవర్ ఆఫ్ చేస్తాం. చీకట్లో బాయ్స్ ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఒక్కో కీ చైన్ తీసుకోవాలి. ఆ కీ చైన్ ఏ అమ్మాయిదైతే ఆ అమ్మాయి ఆ అబ్బాయితో ఈ రాత్రంతా సరదాగా టైం పాస్ చేయాలి.
చీకట్లో భాను కీచైన్ నీకే వస్తుంది.
నేను ఈ గేమ్లో పార్టిసిపేట్ చేయట్లేదు.
What's wrong?
Enjoy చేయడానికి ఇదో చీప్ ట్రిక్. నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు.
హలో, బహుత్ హో గయా. ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేశాను. ఏంటే మీ దేశంలో ఈ వయసులో డేటింగ్కి వెళ్ళకపోయినా, బాయ్ ఫ్రెండ్స్ లేకపోయినా పేరెంట్స్కి డౌట్ వచ్చి బ్యూటీ పార్లర్కి తీసుకెళ్తారంట కదా. నీకేమైనా లోపముందా? చెప్పు చెప్పు, చెప్పవే.
ఏంట్రా చూపు?
ఆగండ్రా, ఈసారి అవకాశం బుడ్డోడికి ఇద్దాంరా.
పోరా పో.
ఏంట్రా వాగుతున్నావు? నీకేమైనా పిచ్చెక్కిందా? అన్న కాలు చూడరా, విరిచేయ్! ఆడి రెండు కాళ్ళు విరిచేయ్!
రేయ్, అన్న నాకు వదిలేశాడుగా, నేను డీల్ చేస్తా. రేయ్, నిద్రపోతున్న వాడిని కొట్టడం, ఒంటరిగా వచ్చిన వాడిని కుమ్మడం, అందులో ఉందిరా మజ్జా. ఇక్కడ నేను కొడితే మా గ్యాంగ్ ఎప్పుడు ఒంటరిగా దొరుకుద్దా అని కాస్తారు. అదే మీ కాలేజ్కి వచ్చి కొడితే మా గ్యాంగ్ ముందు నడవడానికి కూడా భయపడతారు. ఒక కాలేజీ చదివి ఇంకో కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్ రాసి పాస్ అవడం కామన్ సీన్ హై. నా ఏరియాలో నిన్ను వదిలేసి నీ కాలేజ్కి వచ్చి తనడం క్యా సీన్ హై. అందులో ఉందిరా మజ్జా. రేపు నీ కాలేజ్కి వస్తా, నువ్వు ఒక్కడవే నా కాను, ఎంతమంది తెచ్చుకుంటావో తెచ్చుకో. ఐదా పదా ఇరవయా వేసుకో, అప్పుడే నా చేతికి సమ్మగా ఉంటది.
అక్కడ నేను కొడతా. అలా నేను చేయగలిగితే మీ గ్యాంగ్ పొరపాటున మా ఏరియాలోకి వస్తే మీ కర్చీఫ్తో మా షూలు తుడవాలి, వాటిలతో మీ మొహాలు తుడుచుకోవాలి, చేతులు కట్టుకుని మా ముందు తలలు దించుకోవాలి. రేపే మీ కాలేజ్కి వస్తా.
రాయ్, తప్పు చేస్తున్నావురా.
భయం పోయిందా? అదే నాకు కావాలి. రేయ్, ఈ దేవదాస్ భయపడే వాళ్ళని కొట్టడు. దేవదాస్ని చూస్తే భయం పుట్టేలా కొడతాడు. పోరా పో.